అందరికీ నమస్సులు. ఈరోజు నవరాత్రుల్లో 9వ రోజు కారణంగా పెద్దాపురంలోని కోర్టు వద్ద ఉన్నటువంటి శ్రీ సిద్ధి వినాయక స్వామికి జరిగినటువంటి గణపతి హోమాల్లో ముఖ్యంగా మగువలు భారతీయ సాంప్రదాయ ప్రకారము తయారై వచ్చి ఆ స్వామి సేవలో ఎంతో పునీతమైనారు. వారి యొక్క చిత్రాలని మీకు నేను వీక్షింపచేస్తున్నాను ఎంతో ఆనందంగా. కలువ పువ్వుల్ని చక్కగా విడదీసి పువ్వుల్లా తయారు చేస్తున్నటువంటి మా మహిళలు ఎక్కడా అలసట లేక ఆనందంతో చేస్తున్నటువంటి కార్యక్రమం. భోజనాలు వడ్డించేసిన తరువాత మహిళలు భోజనం చేస్తున్నటువంటి సహపంక్తి భోజనం, ఆహా ఎంత ముగ్ధ మనోహరంగా ఉందో ఒక్కసారి మీరు గమనించండి. నవ్వుతూ ఈమె జడ్జి గారు. మా మహిళల యూనిటీ. బ్రహ్మగారికి తాంబూలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం. మొత్తము పూజ పూర్తయిన తర్వాత ఆ స్వామి వారి యొక్క అలంకరణ. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. లోకా సమస్త సుఖినో భవంతు.